రాష్ట్ర ప్రభుత్వం తరపున గోడౌన్లు కట్టుకో.
హ్మ్.
కట్టుకుంటే రాష్ట్ర ప్రభుత్వానికి ఆ గోడౌన్ అద్దె పోయినట్టేగా.
అవును.
సంపద సృష్టి ఎట్టా సాధ్యమవుతుందండి? రూపాయి ఎట్టా మిగులుతుంది? ఈ ప్రభు ఇప్పుడు ఎవడికో గోడౌన్కి అద్దె ఇచ్చే బదులు కొంతమంది ప్రభుత్వం తరపున ఎంప్లాయీస్ అవుతారుగా.
హ్మ్. హ్మ్. అవును. అవును.
రాష్ట్ర ప్రభుత్వ గోడ గోడౌను అనేదైతే కేంద్రం డబ్బులు ఇస్తుంది, రాష్ట్రం భూమి ఉంది, చాలు సింపుల్గా కట్టుకోవడానికి.
హ్మ్. హ్మ్.
ఎందుకు కట్టుకోరు?
అవును.
ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది ఇది.
హ్మ్.
కానీ ప్రభుత్వానికి ఆదాయం కాదు కావాల్సింది, వ్యక్తులకు ఆదాయం. ఆ పథకాన్ని ఎవరు వాడుకున్నారు?
అవును.
ఇలాగ పేరు నానినా, భూ ఆయన పేరేంటి, బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి, ఇట్లాగా ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కాస్త బుర్రలు ఉన్నోళ్ళు, long standing permanent income, daily monthly amount లేకపోతే ఏడాదికి ఒకసారి అమౌంట్ ఫిక్స్డ్గా వచ్చేస్తుంది.
హ్మ్. బుగ్గన రాజేంద్ర. అవును. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ప్లస్ ఇక్కడ పెట్టే పెట్టుబడి తక్కువ. ఎందుకు?
హ్మ్.
ఇట్లా గోడౌన్కి పర్మిషన్ తీసుకుంటే చాలు, అద్దె బ్యాంక్ లోన్ ఇస్తుంది.
హ్మ్. హ్మ్.
స్థలం తక్కువ రేటు కన్నా కొని ఉండాలి, లేదా ప్రభుత్వం దగ్గర తీసుకుని ఉండాలి.
హ్మ్.
మ్యాక్సిమం తక్కువ రేటు కొని ఉంటారు అక్కడ.
హ్మ్.
తీసుకుని కేంద్ర ప్రభుత్వం సబ్సిడీ తీసుకుంటా అని అడిగితే ఆ సబ్సిడీ డబ్బులతోనే కట్టేస్తారు. ఇది అంతమించి ఏం అద్భుతాలు ఏం చేయరు ఇక్కడ.
అదే. అవును. హ్మ్. హ్మ్.
ఆ డబ్బులతో కట్టేసుకుంటారు, బ్యాంకు లోన్ తీసుకుని అది పక్కన పెట్టుకుంటారు, ఇటు పక్కన వస్తుంది.
అవును.
ఈ డబ్బులతో ఏమవుతుంది?
హ్మ్.
శుభ్రంగా పర్మనెంట్గా ఒక సోర్స్. దీని మీద ఎంతంట, బస్తాకి ఐదు రూపాయలట నెలకద్దె.
హుహు. బస్తాకి.
ఏం ఖర్చు ఉంటుంది దాంట్లో?
హ్మ్. హ్మ్. అవును.
అయితే అయితే చీమల మంది వేయాలి, అంత మించి ఏముండదు బేసిక్గా.
అది. అవును. అదే కదా!